Greets you in the name of Lord Jesus Christ in this morning, the occasion of Christmas.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభు యేసుక్రీస్తు నామంలో క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Lord Jesus Christ, born in the earth, the occasion of the Christmas.
యేసు ప్రభు పరలోకం నుంచి మానవుడిగా భూమి మీద జన్మించిన వాడిగా ఉంటున్నాడు.
So God loved the world and He sent His begotten Son for us to save the sinners.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమకు రుజువుగా తన ఏకైక కుమారుణ్ణి పాపులను రక్షించుటకు భూమి మీదకి పంపించిన వాడిగా ఉంటున్నాడు.
Not only that, Lord Jesus Christ came to take away our sins and give His eternal life.
అంత మాత్రమే కాకుండా యేసు క్రీస్తు ప్రభు మన పాపమును క్షమించి ఆ కారణం చేత మనకు నిత్య జీవం ఇవ్వటానికి ఆయన ఇష్టపడుతున్నాడు.
Oh my beloved brothers and sisters, whatever your problem, whatever your trouble, you come to Lord Jesus Christ, He is give to you peace.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, భూమి మీద మనకి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు ఉన్నప్పటికీ యేసు ప్రభు ఆ, దగ్గరికి తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడు.
My beloved brothers and sisters, you know our hearts was filled with sin and our thoughts was filled with sin.
నా ప్రియమైన వారులారా, మన ఆలోచనలు, చూపులు, తలంపులు, మన హృదయం పాపంతో నిండి ఉన్నవి.
Lord Jesus Christ came to take away our sins.
యేసు ప్రభు మన పాపల నుంచి విడిపించడానికి భూమి మీదకి వచ్చాడు.
You are thinking that I am not sinner, but you know, according to the Bible, we, we are born with sin and we did the sin.
నువ్వు అనుకోవచ్చు, నేను అనుకోవచ్చు, నేను ఏ పాపం చేయట్లేదని. మనం జన్మతః పాపంతో నిండి ఉన్నాం.
And deeds also we have sin.
మన క్రియలు కూడా పాపంతో నిండి ఉన్నవి.
Lord Jesus Christ said this, Oh, come to me, I will remove your sins and forgive you. Not only that, I give you eternal life to you.
ప్రభు యేసుక్రీస్తు వారు ఈ విధంగా సెలవిస్తున్నాడు, ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, మిమ్మల్ని క్షమించి మీకు నిత్య జీవం ఇవ్వటానికి ఇష్టపడుచున్నానని యేసు ప్రభు సెలవిస్తున్నాడు.
The wages of sin is death, but the God of Lord Jesus Christ is giving you eternal life today.
ఏలనగా పాపం వలన వచ్చే జీతం మరణము, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
You have nothing to do here, you have nothing to go anywhere. You just confess your sins.
ప్రియమైన వర్లారా, మీరు ఏం చేయనవసరం లేదు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. నీ హృదయం మందు యేసు ప్రభు నేను పాపినని ఒప్పుకొని యెడల ఆయన నిన్ను క్షమించును.
He is just to forgive you and you'll, you have the eternal life.
నువ్వు ఆయన ఒప్పుకుని యెడల నీ పాపం ఆయన నీకు నిత్య జీవం ఇచ్చును.
This is the time to repent.
ఇదే మిక్కిలి అనుకూల సమయం నీకు పశ్చాత్తాపడటానికి.
This is a time is fulfilled. Come to Lord Jesus Christ. He will give you a eternal life.
కాలం సంపూర్ణమైనది, దేవుని రాజ్యం సమీపించినది. ఇదే మిక్కిలి అనుకూల క్షణము, ఇదే మిక్కిలి దినము. కనుక యేసు ప్రభు దగ్గరికి నిన్ను రావాల్సిందిగా కోరుచున్నాం.
Confess your sins.
నీ పాపలను ఒప్పుకో.
You, just wherever you are staying there, you confess, Oh Lord, I am a sinner. Then Lord Jesus Christ drill you and repent you and give you a salvation.
నువ్వు ఎక్కడున్నా సరే, నీ పరిస్థితి ఏమైనా సరే, నువ్వు ఉన్న ప్రదేశంలోనే యేసు ప్రభు నీ నోటితో ఒప్పుకో, దేవుడు నీకు నిత్య జీవం అనుగ్రహించును.
Not only that, Lord, if you confess your sins, He is just to forgive you and give you eternal life. As not only that, you and your your life, your family will be saved.
అంత మాత్రమే కాకుండా నీ పాపలను నువ్వు ఒప్పుకునే యెడల ప్రభు యేసు సమస్త పాపం నుంచి నిన్ను నీ కుటుంబాన్ని రక్షించి గొప్ప ఆత్మరక్షణనిచ్చి నిత్య జీవం అనుగ్రహించును.
If you want to know about Lord Jesus Christ more, there is a Farlang Jehovah Nissi Prayer House. It is located in Owaisi Nagar. Come to there.
ప్రియమైన వర్లారా, మీకు ఇంకా యేసు ప్రభు గురించిన సమాచారం అధికంగా తెలుసుకునే యెడల మన స్థానికంగా ఓవైసీ నగర్ లో Jehovah Nissi ప్రార్థనా మందిరం ఉంది. అక్కడికి వచ్చిన యెడల యేసు ప్రభుని గురించిన మరింత సమాచారం తెలుసుకొనగలరు.
God bless you and your family abundantly.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదించును గాక.
శాశ్వతానంద నిత్య శాంతి యేసునామములో పాప శుద్ధి, యేసునామములో పాప శుద్ధి,
అన్నా లెఫ్ట్ పో ఆడ, లెఫ్ట్ పో అన్న కాడ. అది కవర్ కవర్ కవర్లే అది.
నాశనమునకు జోగేడి వారికి, నాశనమునకు జోగేడి వారికి యేసునామమే రక్షణ మార్గం, యేసునామమే రక్షణ మార్గం. పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున
చెప్తా పో, చెప్తా పో, చెప్తా.
యేసునామము స్మరి.